Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మరి చాలామంది ఏంటంటే పనులు చేస్తున్నారు. మరి అన్ని పనులు చేస్తున్నా కూడా కొంతమందికి వచ్చే ఆదాయంతో కొంతమంది డబ్బులు దాచుకోలేకపోతున్నారు. అంటే మనం చేసే చిన్న చిన్న పనులకి డబ్బులు దాయాలంటే కష్టమే. నెలకు పదిహేను వేల రూపాయలు జీతం సంపాదించారు అనుకుందాం, లేకపోతే ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అనుకుందాం. మరి వీళ్ళకి కొంతమందికి ఇళ్ళు ఉంటాయి, కొంతమందికి ఇంటద్ది ఉండకపోవచ్చు. మరి మనం ఏంటనుకుంటున్నాం, ఇక్కడ దాచలేకపోతున్నాం డబ్బుని. ఎలా, ఏంటి విషయం ఏంటంటే, మనకేంటంటే అవి కొనాలి ఈ కొనాలి అన్నీ కొనుక్కోవాలని చెప్పి అందరూ అనుకుంటాం. మరి దానికి తోడు ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. వచ్చే కరెంటు బిల్లులు కానీ, పిల్లల చదువులకే కానీ, ఈ చాలీ చాలని జీతాలే కానీ, చాలీ చాలీ చిన్న చిన్న వ్యాపారాలే కానీ, కొన్ని కొన్ని వ్యాపారాలు కూడా చిన్న చిన్న వ్యాపారాలు కూడా చాలీ చాలని జీతాలే. అయితే డబ్బు సునాయాసంగా దాయొచ్చండి. దాయడం గురించి కాదు ఇక్కడ నా సమస్య, చక్కగా దాయొచ్చు. కానీ మన కొన్ని అవసరాలకి మించిన ఖర్చులు మనం పెట్టుకోదలుచుకున్నాము అంటే పెట్టుకుంటున్నాం. అవసరానికి మించిన కొన్ని కొన్ని ఖర్చులు మనం దుబారా ఖర్చులు చాలా చే చేసేస్తున్నాం. దానివల్ల కూడా మనం డబ్బు దాచుకోపోవడానికి కారణాలు కూడా ఉంటాయి. వ్యక్తిగతాలు కొంతమందికి మనసులో ఉంటాయి, చెప్పుకోలేరు. అవి కొనుక్కోవాలి ఇవి కొనుక్కోవాలని చెప్పి కొంతమంది ఆడవాళ్ళకు ఉంటుంది, మగవాళ్ళకు ఉంటుంది. అయితే వ్యాపారాలను బట్టి కొంతమంది జీవితాలు నడుస్తున్నాయి. నెల జీతాలను బట్టి కొంతమంది జరిగి జరిగినట్టు చాలీ చాలని జీతంతో వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉంటూ ఉంటారు. ఇప్పుడు ఈ విషయాన్ని మనం ఎందుకు మాట్లాడుతానంటే, నేను ఒక్కటే ఫ్రెండ్స్, మనం ఎంత సంపాదించినా వచ్చిన కొద్ది దాంట్లో మనం దాచుకోగలిగితే, నేను మీకు చెప్తున్నాను కానీ నేను కూడా దాచుకోలేకపోయాను. వాస్తవంగా చెప్పాలంటే ఇక నుంచి మొదలు పెడదామని నేను ఆ ప్లాన్లో ఉన్నాను. మరి ఏమైద్దో ఏంటో నేను కూడా చూస్తాను. మీరు కూడా కాస్త కొస్తో ఉన్న దాంట్లో ఈ చాలీ చాలని జీతంతో దాయారంటే కొంచెం కష్టమే. మరి మీలో ఎవరైనా సరే ఈ తక్కువ జీతంతో కానీ చిన్న చిన్న వ్యాపారాలు చేసి చిన్న చిన్న అప్పులున్న వాళ్ళు ఆ అప్పులు తీర్చుకోవడానికి ట్రై చేసి దాచుకుంటారా దాచుకోరా అనేది మీ వ్యక్తిగత విషయాలు. ఎందుకంటే అన్నీ కావాలి. పొద్దున్న లేచిన కాడి నుంచి జరుగుబాటు అంతా డబ్బు మీద ఆధారపడిపోయింది కాబట్టి అన్నీ కావాలి. తింటాకే కావాలి, కొన్ని ఖర్చులకి కావాలి, కొన్ని రకాల ఇబ్బందులు అందరికీ ఉన్నాయి. మరి దీని మీద కూడా దాయాలంటే ఒక తక్కువ జీతం మీద దాయాలంటే ఎవరు దాయలేరు, అది అవని పరిస్థితి. మరి కాస్త రూపాయి పాప ఎక్కువ ఉన్న వాళ్ళు ఏమైనా దాచుకొని దాచుకుంటారో వాళ్ళు కూడా పరిస్థితి అలాగే ఉందో మరి ఆ దేవుడికే తెలుసు. మరి మనం చేసేది ఒకటేనండి, మనకు వచ్చే ఆదాయాన్ని బట్టి లెక్కలు వేసుకొని జాగ్రత్తగా మితిమీరి ఖర్చులు పెట్టుకోకుండా, అంటే కొన్ని కొన్ని అంటే మీ అందరికీ తెలుసు, ఇది అవసరం లేకపోయినా ఇది అవసరం లేకపోయినా అవసరం కొంటకి ట్రై చేస్తూ ఉంటారు కొంతమంది. అది ఏదైనా కావచ్చు. ఈ రకంగా కూడా మనం కొన్ని రకాల అప్పులు అవుతాం. ఈ అప్పులను తీర్చాలంటే ప్రస్తుతానికి ఆ అప్పులు మీద చాలా మంది కొట్టుమిట్టాడుతారు. అప్పులు ఎవరికి సునాయాసంగా ఎవరికి తీరట్లా. తీరుతున్నాయా లేదా? తీరవు. ఒకదానికొక అప్పు అప్పు ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు, తీసుకునేవాళ్ళు కూడా ఎక్కువైపోయారు. మరి అడిగి వడ్డీలు తెలియకుండా మనం ఆ ఊబిలో కూరుకుపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాం. అది తీర్చాలంటే కొంచెం టైం పట్టిద్ది. మరి ఎక్కువగా ఎవరెవరికి ఉన్నాయో మీ మనసులకు తెలుసు. నాదైతే చిన్నదేనండి, చాలా చిన్నది. చాలా చిన్నదంటే చాలా చిన్నది. మీరు చెప్పినా కూడా నవ్వుకుంటారు. మరి అంతకుమించి అప్పులు నేను చూశాను. వాళ్ళని చూసి నేను నాది ఏదో అంటారు చూసారా, ఏమంటారు దాన్ని, మా ఆవిడ ఏదో నక్కను చూసి పులి వాత పెట్టుకున్నట్టు అని మాట్లాడుతుంది. అది కాదులేండి. వాస్తవంగా చెప్పాలంటే దూరదృష్టిలో దూరం నుంచి చూస్తే ఎంత పెద్ద కొండైనా చిన్నగా కనిపిస్తుంది. అలాగే నా అప్పు కూడా నాకు కొంచెం పెద్దదిగానే అనిపిస్తుంది. ఎందుకంటే నా నా స్థానం నా స్థాయి కాబట్టి అది నాకు పెద్దదిగా కనిపిస్తుంది. అది మీకు చెప్పాక మీరు నవ్వుతారు కూడా. కానీ నేను చూసిన అప్పుల్లో చాలా మంది చాలా పెద్ద పెద్ద అప్పులే చూశాను. వాళ్ళని చూసి నేను ఆశ్చర్యపోయాను. వాళ్ళన్ని లక్షల కోట్లలో మాట్లాడుకుంటున్నారండి, మా వల్ల అయితే కాదు, నాది చాలా చిన్నదంటే చాలా గోరంత అంటారు చూసారా, అంత ఉంది అప్పు. చాలా సునాయాసంగా తీర్చేద్దామని కూర్చున్నా కానీ అవ్వట్లేదు అది. మరి తీర్న తీర్ద్దాం అనుకున్నా కూడా మళ్ళీ వచ్చి కూర్చుంటుంది. ఇది ఎట్టా తీర్చాలని చెప్పేసి మిమ్మల్ని కూడా సలహా అడుగుతున్నా. కొంచెం మీరు కూడా నాకేమైనా మంచి కామెంట్ పెట్టండి. మీ సలహా తీసుకొని నా అప్పులను సునాయాసంగా ఎలా తీర్చాలో మీరు కూడా చెప్పండి. నాకు మితి మీరు ఖర్చులు అయితే ఏమీ లేవండి, నేనేం ఖర్చు పెట్టను. కేవలం ఇంట్లో వరకే ఖర్చులు పెడతానండి. బయట ఖర్చులు అయితే నేను నా ఏం ఉండవు. ఇంట్లో అంటే మన తింటాకి కూరగాయలు కానీ వాటికి కానీ ఇంటి ఇంటి అవసరాలు మాత్రమే వాడతాను. నేను పెద్దగా బట్టలు లాంటివి కానీ వేరే వేరే అలాంటివి కానీ వాటి కోసం నేను ఆశపడిన అత్యాశపడిన అవి మాత్రం చేయను నేను. అయినా సరే నాకు వ్యాపారం ముఖ్యం కాబట్టి వ్యాపారం కోసమే చిన్న చిన్న అప్పులు చేస్తా, మళ్ళీ దాంట్లో పోస్తా తీస్తా, మళ్ళీ దాన్ని పోస్తా తీస్తా, అలా చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా చిన్న అప్పు అయింది. అది ఎలా తీర్చాలో నాకు తెలుస్తుంది కానీ వచ్చి మళ్ళీ తీ నేను తీరుస్తున్నా, మళ్ళీ వచ్చి అక్కడే కూర్చుంటుంది. కొంచెం మీరు కూడా మంచి సలహా ఇస్తారని చెప్పి మీకోసం నేను ఎదురు చూస్తుంటే మంచి కామెంట్ పెట్టి మీరు నాకు సలహా చెప్తారని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. చెప్పండి, తప్పేం లేదు. ఎందుకంటే కొంతమంది నోటు వాకి కూడా తొందరగా అప్పులు తీరే అవకాశం కూడా ఉంది. అందులో మీ నోటి నుంచి వచ్చిన మాటలు ఎవరైతే ఉన్నారో నా అప్పు తీరిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా కోరుకోవాలని చెప్పి నాకు కామెంట్ పెడితే మీకు సదా ఎప్పుడు రుణపడి ఉంటాను. ఓకేనా friends, thank you, thank you for watching. ఎందుకంటే కొంతమంది చిన్న చిన్న సమస్యలతో కూడా కొట్టుమిట్టాడుతున్నారు. అలా చాలా మంది ఉండిపోయారు, బయటికి చెప్పుకోలేరు. కానీ నేను చెప్తున్నా, మీరు చెప్పుకోరు, నేను చెప్తున్నా, అంతే తేడా. సరే ఫ్రెండ్స్, మరి ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వారైతే లైక్ చేసి నన్ను ముందుంచి నడుపుతారని మిమ్మల్ని కోరుకుంటూ నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుంటా. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటా మీ Venkatarao. Thank you, thank you for watching. Thank you.